హలో అండి, నమస్తే. Welcome back to my channel. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా ఇలా బాయిల్డ్ ఎగ్స్తో టొమాటో, ఉల్లిపాయలు వేసుకొని సింపుల్గా egg curry ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా గుడ్లను ఉడికించుకొని పొట్టు తీసేసుకొని నైఫ్తో ఇలాగా కట్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం కర్రీ చేసేటప్పుడు ఆ ఫ్లేవర్ అంతా లోపలికి వెళ్ళడానికి ఇలా కట్స్ పెట్టుకుంటాము. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు కూడా వేసేసుకొని ఆవాలు కాస్త చిటపటమన్నాక కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకొని కాస్త ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్యలో కాస్త కరివేపాకు కూడా వేసుకోవాలి. సో ఆనియన్స్ చూస్తున్నారు కదా, ఇలా బ్రౌన్ అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసేసుకొని కలిపేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత మీ రుచికి తగ్గట్టు ఉప్పు, కారం, అలాగే వేయించిన జీలకర్ర పొడి, కాస్త ధనియాల పొడి కూడా వేసి బాగా కలిపేసుకొని ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వాటర్ వేసేసుకోవాలి. ఎందుకంటే అడుగంటకుండా కాస్త ఈ మసాలాలంతా వేగడానికి. ఆ తర్వాత కట్ చేసుకున్న టొమాటో పీసెస్ కూడా వేసుకొని టొమాటోస్ బాగా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, టొమాటోస్ చాలా మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఉడికించుకున్న గుడ్లు కూడా ఈ కర్రీలో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉడికించేసుకుంటే ఆయిల్ ఫ్లోట్ అయ్యింది అంటే కర్రీ అయిపోయినట్టే. ఇంకా కాస్త కొత్తిమీర జల్లేసుకొని కలిపేసుకున్నారంటే boiled egg curry ready అయిపోయినట్టే. బ్యాచిలర్స్ కానీ ఫస్ట్ టైం కర్రీ ట్రై చేసేవాళ్ళు కానీ హ్యాపీగా ఈ కర్రీని ట్రై చేసుకోవచ్చు. అన్నంలో చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? మరి నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.